రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ సంగారెడ్డి జిల్లా కంది మండలంలో హరే కృష్ణ మూవ్మెంట్ ఆధ్వర్యంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న హరే కృష్ణ కల్చరల్ సెంటర్ నిర్మాణంలో భాగంగా నిర్వహించిన మహానారసింహ హోమం గర్భాలయ యంత్రస్థాపన పూజా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడుతూ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న హరే కృష్ణ కల్చరల్ సెంటర్లో శ్రీ శ్రీ రాధాకృష్ణ విగ్రహాలను ప్రతిష్ఠించేందుకు నిర్వహించిన మహానారసింహ హోమం గర్భాలయ యంత్రస్థాపన పూజలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సనాతన ధర్మ మహోన్నత సాంస్కృతిక వారసత్వాన్ని, విలువలను ప్రాచుర్యంలోకి తేవడానికి అద్భుత ఆధ్యాత్మిక సాంస్కృతిక కేంద్రంగా నిలుస్తుందన్నారు. ఈ సందర్భంగా అక్షయ పాత్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో మూడు కొత్త ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ వాహనాలను జెండా ఊపి మంత్రి దామోదర రాజనరసింహ, టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డితో కలిసి ప్రారంభించారు. అనంతరం అక్షయ పాత్ర ఫౌండేషన్ నిర్వహిస్తున్న అతిపెద్ద కిచెన్ ను పరిశీలించారు. ఆధునిక వంటగదులను, స్నాక్స్, ఆటోమేటిక్ కూరగాయల వాషింగ్, కటింగ్ మెషిన్లను పరిశీలించారు. అక్షయ పాత్ర ఫౌండేషన్ తో సుమారు ఇరవై ఏళ్లకు పైగా అనుబంధం ఉందన్నారు. మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి సహకారంతో కందిలో కందిలో దేశంలోని అతిపెద్ద కిచెన్ ను ఏర్పాటు చేశామన్నారు. అక్షయ పాత్ర ఫౌండేషన్ వారు ఆకలితో బాధపడే వారందరికీ మంచి భోజనం అందించడమే లక్ష్యంగా రోజుకు ఇరవై మూడు లక్షల మందికి పైగా మధ్యాహ్న భోజనాలను సరఫరా చేస్తుందన్నారు. ఇప్పటి వరకు భోజనామృతం, ఇందిరమ్మ క్యాంటీన్లు, సద్దిమూట, శ్వాస ఆహార పథకాల ద్వారా రెండు వందల కంటే ఎక్కువ కేంద్రాల నుంచి సుమారు పదిహేను కోట్లకు పైగా భోజనాలు అందించడం చరిత్ర అన్నారు. ఇదే మాధవ సేవ అని కొనియాడారు. సమాజానికి ఏదైనా తిరిగి ఇవ్వాలనే సేవాభావాన్ని ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలన్నారు. నాకు వ్యక్తిగతంగా అక్షయ పాత్రతో ఉన్న అనుబంధం చాలా గొప్పదని మంత్రి దామోదర వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అక్షయ పాత్ర ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీమాన్ సత్యగౌర చందధాన ప్రభు జి, జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, ఆర్డీఓ రాజేంద్రలు పాల్గొన్నారు.
కన్సల్టేషన్ చేసుకోవాలి ఆర్ మీరు ఫర్దర్ టెస్ట్ చేయించుకొని ట్రీట్మెంట్ తీసుకోవాలి అన్న కేసెస్ ఈ ఆస్పెక్ట్లో డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా నెగ్లెక్ట్ అనేది చూపిస్తారు. ఎంప్లాయీస్ అవ్వచ్చు, వాళ్ళ ఫ్యామిలీస్ అవ్వచ్చు, బిజీ ఉన్నాము అని చెప్పేసి ట్రీట్మెంట్ తెలుసు, తీసుకోవాలని తెలిసినా కూడా డాక్టర్స్ అడ్వైస్ చేసినా కూడా నెగ్లెక్ట్ చేస్తారు. సో ఈ ఒక్క ఆస్పెక్ట్లో I request that ఈరోజు మీరు క్యాంప్లో యూటిలైజ్ చేసుకున్న సర్వీసెస్ ఫర్దర్గా కూడా మీరు హెల్తీగా ఉంటేనే డిపార్ట్మెంట్కి కానీ సొసైటీకి మీరు ఒక హెల్ప్ చేయగలుగుతారు, సర్వీస్ చేయగలుగుతారు. కాబట్టి I hope you make the best use of this camp and మీరందరూ కూడా హెల్తీగా, ఫ్యామిలీస్ అందరూ కూడా హెల్తీగా ఉంటారని ఆశిస్తున్నాను. క్యాంప్లో పార్టిసిపేట్ చేసిన హెల్త్ మినిస్టర్ గారికి అలానే టీజీఐఐసీ చైర్మన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ప్రభుత్వమే ప్రజలకు సేవ చేసే దిశగా మా ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి మీకు తెలియజేస్తూ, మీరందరూ కూడా ఆరోగ్యంగా మీ బాధ్యతలతోటి మీ మీ భద్రం మా భద్రం, మా భద్రం మీ భద్రము, మీరందరూ కూడా చక్కగా ముందుకు పోవాలి. ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వము మీకు బాధ్యతగా ఉంటుందని తెలియజేస్తూ ఈ చక్కటి ప్రోగ్రామ్ని నిర్వహించిన మా మా డిస్టిక్ పోలీస్, మా ఐఎంఏ బృందమే కానీ అందరూ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు.